ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఆషాఢమాసంలో గోరింటాకు పెట్టుకోవటము అనేది ఒక సాంప్రదాయమా, దాన్ని తప్పనిసరిగా మనం పాటించాలా అనేటువంటి సందేహం ఎక్కువ మందికి ఉంటుంది. దీనికి ఆధ్యాత్మికత అలాగే ఆరోగ్య సంబంధిత కారణాలు ఉన్నాయి. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల చేతులు కాళ్ళు చల్లగా ఉంటాయి అని, స్త్రీల సౌందర్యం పెరుగుతుంది అని నమ్ముతారు. అంతేకాకుండా గోరింటాకు పెట్టుకోవడం వల్ల చేతులు కాళ్ళు చల్లగా ఉంటాయని, స్త్రీల సౌందర్యం పెరుగుతుందని నమ్ముతారు. అంతేకాకుండా గోరింటాకులో ఉండే ఔషధ గుణాలు ఒంటికి చలవ చేస్తాయి అని, రక్త ప్రసరణని మెరుగుపరుస్తుంది అని కూడా అంటారు. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం వెనుక ఉన్నటువంటి కారణాలు ఏమిటి అనంటే ఆరోగ్య కారణాలే అవి. ఆషాఢంలో వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఒంటికి చలవ చేస్తుంది. కాబట్టి గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఒంటికి చలవ చేస్తుంది, అలాగే వేడిని తగ్గిస్తుంది. అంతేకాకుండా గోరింటాకులో ఉండే ఔషధ గుణాలు చర్మ సంబంధిత సమస్యలను కూడా తగ్గిస్తాయి అని నమ్ముతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కారణాలకు వచ్చేసరికి గోరింటాకు సౌభాగ్యానికి, ఐశ్వర్యానికి ప్రతీక అని నమ్ముతారు. అందుకే ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం ద్వారా స్త్రీలు సౌభాగ్యాన్ని పొందుతారు అని భావిస్తారు. సాంప్రదాయానికి వచ్చేసరికి ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం ఒక సాంప్రదాయంగా వస్తుంది. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన స్త్రీలు పుట్టింటికి వచ్చినప్పుడు గోరింటాకు పెట్టుకోవడం ఆనవాయితీ. మరొకటి సౌందర్య కారణాలు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల చేతులు కాళ్ళు అందంగా కనిపిస్తాయి. ఇది స్త్రీలకు మరింత అందాన్ని చేకూరుస్తుందని నమ్ముతారు. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం వెనుక ఉన్న నమ్మకాలు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల చేతులు ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడు అని చెప్పేసి నమ్ముతారు. అలాగే గోరింటాకు పెట్టుకోవడం వల్ల పాజిటివిటీ పెరుగుతుంది అని, జీవితంలో ఆనందం కలుగుతుందని భావిస్తారు. కొన్ని ప్రాంతాల్లో గోరింటాకు పెట్టుకునేటప్పుడు చింతపండు వేస్తే మంచి ఫలితం ఉంటుంది అని నమ్ముతారు. అలాగే ఎర్రగా పండటం కోసం గోరింట ఆకు తీసుకొచ్చి రుబ్బేటప్పుడు ఎక్కువ మంది కాచు అని చెప్పేసి వేస్తారు. కాచు తమలపాకుల పాన్లో వేసుకుంటారు. కాచు ఒకటి, పెరుగు ఒకటి, కొంతమంది నిమ్మరసం పిండుతుంటారు. అది ఎర్రదనాన్ని ఎక్కువగా ఇస్తుంది వాస్తవంగా. అలాగే ఆషాఢ మాసంలో ఏంటంటే కొత్తగా వర్షాలు పడుతూ ఉంటాయి. ఇది వర్షాకాలం ప్రారంభం. సో ఆడవాళ్ళు బట్టలు ఉతకడం కావచ్చు, పనులు కావచ్చు, వెనకట్లో పనులు ఎవరి పనులు వాళ్ళే ఇళ్లలో చేసుకునేవాళ్ళు. ఇలా మేడ్ పనివాళ్ళు అనేవాడు తక్కువ, ఎవరి పనులు వాడు చేసుకునేవాడు. అలా చేసుకున్నప్పుడు ఆ కాళ్ళు, అరికాళ్ళు అనేటువంటివి నీళ్ళలో నాని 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 పాచినట్టుగా అయిపోతాయి. అందువల్ల ఆ చేతులు కూడా అంట్లు కడగడం విషయం కావచ్చు, ఈ వాటర్ తో పని ఎక్కువ చేసేసరికి చేతులు కూడా చేతుల సందుల మధ్యలో పాచినట్టుగా అవ్వటము అలా అవుతూ ఉంటాయి. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని సైంటిఫిక్ గా గోరింట ఆ ఆకు అనేటువంటిది ఇలా చేతకు మొత్తం కూడా ఇట్లా ఓన్లీ కొంతవరకే కాదు, చేయి మొత్తం కూడా పెడతారు. అలాగే కాళ్ళకు కూడా పారాణి పెడతారు, ఎర్రగా చక్క చుట్టూ పారాణి. అంటే ఆ వర్షపు నీరుకి కాళ్ళు మొత్తం కూడా పాచినట్టుగా అవుతాయి. వేళ్ల సందున కూడా ఇలా వేళ్ళు మొత్తం పెడతారు, వేళ్ల సందున కూడా ఆకుని పెడతారు. వాస్తవంగా ఆరోగ్యానికి మంచిది అని చెప్పేసి ఎక్కువగా కాళ్ళు పాస్తాయి కాబట్టి అవి పాయకుండా ఒక మెడికేటెడ్ గా దీన్ని పెట్టేవాళ్ళు. యథార్థంగా అందం కంటే ఎక్కువ ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని పెట్టేవాళ్ళు. అందుకనే ఈ కోను అవి పెట్టుకునే కంటే ఆకు రుబ్బి పెట్టుకోవటం శ్రేష్టం. యథార్థంగా కోన్ కంటే కూడా గోరింటాకు ఆకుని తెచ్చుకొని ఆకు రుబ్బుకొని పెట్టుకుంటే మంచి ఫలితం వస్తుంది నాన్న, చక్కని ఫలితము అనేటువంటిది ఉంటుంది. అందుకని మ్యాక్సిమం చక్కగా అందరూ కూడా ఆకును రుబ్బి పెట్టుకోవడానికే ప్రయత్నం చేయండి. వెనకట్లో అన్న రుబ్బేవాడు, ఇప్పుడు అందరూ మిక్సీలోనే వేస్తున్నారు, ఇంకా సులభం. కానీ తప్పనిసరిగా గోరింట ఆకు అనేది పెట్టుకోవటం చాలా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది.